ఇదంతా కొంత కాలిపోయింది అనమాట. అది కాండమ్స్ అనమాట, అంటే సేఫ్టీ ప్యాకెట్స్. సేఫ్టీ ప్యాకెట్స్ ఈ రూమ్లో ఎందుకు వస్తున్నాయి అంటే ఈ కాలేజీలో ఎందుకు వచ్చాయి అంటే సంథింగ్ ఇక్కడ సెక్స్ అనేది జరిగైతే ఉంటుంది. 50 మంది స్టూడెంట్స్ అయితే ఈ రూమ్లో చదువుకునేకైతే ఉంటారు అనమాట. ఇదంతా కొంత కాలిపోయింది అనమాట. అది అగ్గి ఎట్లా వస్తుందంటే జిన్నాత్ వల్ల అయితే అగ్గి వస్తుంది అనమాట. ఇక్కడికి ఎవరు రారు, రావాలంటే భయపడతారు. నువ్వు 10 MADEENA COLLEGE ఇక్కడ పక్కి ఉంది, మీడియా కాలేజ్ ఉంది, మదర్ చూట్ అని ఉంది.
ఇది వరకు జరుగుతుంది. అది తీసుకుంటా అంటారు.
అండ్ ఓవరాల్గా చెప్పాలంటే మదీనా కాలేజ్ అంటే ఒక ముస్లిం కాలేజ్ అనమాట. సో ఇది మనం చూస్తూనే ఉంటాము హాస్పిటల్లో, పర్సన్ టాబ్లెట్ అండ్ జ్వరం మాత్రలు అనుకుంటున్నాను నేనైతే. Hey hi friends, welcome back to the new video Abdul Vlogs. After long time నేనైతే మదీనా కాలేజీలోకి అయితే వచ్చాను. ఎందుకు వచ్చానంటే ఇక్కడ చాలా మంది కూడా దయ్యాలు ఉన్నాయి, సైకోలు ఉన్నారు, ఇట్లా జిన్నులు ఇట్లా చాలా రకాలైతే ఉన్నాయని చెప్పారు. సో నైట్ అయితే నాకు భయం అనమాట. అందుకోసం అని చెప్పేసి పగులు ఇక్కడ కాలేజ్ పూర్తిగా చూపిద్దామని చెప్పేసి నేనైతే వచ్చేసాను. అంటే పూర్తిగా అంటే మీకు పగులు అయితే కనబడుతుంది కదా, ఇది ఏ రూము, మా కాలేజ్ ఇటు ఉంటుంది, ఇక్కడ ఏముంటాయని చెప్పేసి మీకైతే తెలుస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే పగులు అయితే వచ్చాను. సరే ఫస్ట్ ఇది ఎన్ని ఫ్లోర్ ఉందో మనం చూసాం సార్. పైకి ఫస్ట్ ఫ్లోర్ కదా ఇది. ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. అండ్ దీనిపైకి అక్కడ స్టెప్స్ ఉన్నాయి అండ్ ఇంకొక స్టెప్స్ ఉన్నాయి. సో మనం ఎందుకు పోతాము?
సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే సెకండ్ ఫ్లోర్ అనమాట. అండ్ దీంట్లో ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని రూములు ఉన్నాయి అదైతే మీకు పూర్తిగా అయితే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఇట్లా రౌండ్ స్టెప్ అంటే ఇటుపక్క ఒకటి ఉంది అండ్ ఇటుపక్క కూడా ఉంటుంది అనమాట. దీని సీట్ అయితే కట్టేశారు. అండ్ మధ్యలో అంతా గ్రౌండ్ మనం చూసుకోండి కావాలంటే. ఇదంతా కూడా కాలేజీ వాళ్ళ కోసం అయితే గ్రౌండ్ అయితే ఉంది. అండ్ ఓవరాల్గా చెప్పాలంటే మదీనా కాలేజ్ అంటే ఒక ముస్లిం కాలేజ్ అనమాట. అక్కడ కూడా ఏదో ఉందన్నమాట, అది ఓన్లీ లేడీస్కి అయితే ఉంటుంది రూమ్, చూసుకోండి కావాలంటే. సో ఇది క్లోజ్ అయిపోయింది అండ్ అది కూడా క్లోజ్ అయిపోయినట్టుంది. మనం అక్కడ కూడా వెళ్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని రూమ్ ఉన్నాయి అయితే చూపిస్తాను అనమాట. రూమ్లో ఏంటి ఉన్నాయి అని కూడా మీరు చూసుకోండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకైతే చెప్తాను. నువ్వు జోక్ లేయాలి, ఎందుకంటే ఇక్కడ దయ్యాలు, జిన్నాతులు అండ్ సైకోలుగా ఉండొచ్చు, చాలా మంది ఉన్నారని చెప్పి కూడా వీడియో పెట్టారనమాట. ఆ వీడియో చూసినట్టయితే మన వీడియోలో మనకైతే అంటే షాడోస్ అయితే కనబడుతున్నాయి, చూద్దాం. ఫస్ట్ ఇంకా ఏదో మనం పైకి పోనీకైతే అక్కడైతే టాప్ ఉందన్నమాట. పైకి వెళ్ళి వ్యూ మొత్తం కూడా ఒకసారి చూద్దాం. పైకి వావ్,
ఎక్సలెంట్ లొకేషన్.
ఇంత పెద్ద కాలేజీ ఎందుకు క్లోజ్ అయిందో అయితే మనకైతే తెలియదు అనమాట. సో చూడండి కావాలంటే చూడట, నేను మదీనా కాలేజీకి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చాను అనమాట. అది కూడా ఇంత పైకి అయితే ఫస్ట్ టైం వచ్చా, చాలా భయంతో వచ్చాను. ఎట్లా వచ్చానో నాకైతే తెలియదు అనమాట. అక్కడైతే చూడండి మీకు ఎయిర్పోర్ట్ అనమాట ఇదంతా. సో ఎయిర్పోర్ట్కి ఏరోప్లేన్కి ఇదంతా రోడ్డు, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. ఈ నుంచి మనకైతే ఎయిర్పోర్ట్కి రోడ్డు అయితే కనబడుతుంది. అండ్ ఇవి ఉన్నాయి కదా, సో ఈ మినార్లు అనమాట, ఇవి కూడా పడిపోయినాయి. ఇవన్నీ కూడా మినార్ల టైప్ మస్జిద్కి ఉంటాయి కదా, మీకు చాలా మంది చూసే ఉంటారు, అవి మినార్లు అనమాట. సో మనం ఓవరాల్గా చూసినట్టయితే ఇది కేవలం ముస్లిమ్స్ కోసం అయితే పెట్టినట్టయితే ఉందన్నమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా అంతా ముస్లిమ్స్ సంబంధించి అయితే మినార్లు అయితే ఉన్నాయి. అండ్ MADEENA COLLAGE అంటే మదీనా ఒక అమ్మాయి అనమాట. ఆ అమ్మాయి అయితే ఈ కాలేజ్ అయితే కట్టినట్టు ఉంది, అందుకోసమే దీనికి మదీనా అనే కాలేజ్ అయితే పేరు వచ్చింది అనమాట. బట్ అంటే ముస్లిం కాలేజ్ అనమాట, ఓన్లీ ముస్లిమ్స్ కాలేజీ. అండ్ ఇది ఏ కాలేజ్, చాలా మంది కూడా మెడికల్ కాలేజ్ అన్నారు. మెడికల్ కాలేజ్కి ఎన్ని రూమ్లు ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. అయితే బహుశా దీంట్లో చాలా మంది జనాలే ఉంటారు. ఎందుకు క్లోజ్ అయింది అనేది మనం చూద్దాం కింది వెళ్ళిన తర్వాత. ఫస్ట్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి, ఆ రూమ్లోకి ఏమేమి సబ్జెక్టులు చెప్తారు అనేది కిందికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ అయితే చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ అనమాట. నేను వచ్చిన ఫస్ట్ రూమ్ అయితే ఇదే అనమాట. మనం చూసినట్లయితే ఈ కంప్యూటర్ ల్యాబ్ అంటే చూసుకోండి కావాలంటే ప్రతి దానికి కూడా ఒక అర, ఒక అర ఉంది. అంటే ఇదంతా కూడా కంప్యూటర్లో అనమాట. కంప్యూటర్లో వచ్చేసి నేర్చుకునేది. మనం చూసినట్టయితే దీంట్లోనే దగ్గర దగ్గర ఎక్కడ లేదన్నా 1 2 3 వేసుకున్న 50 మంది స్టూడెంట్స్ అయితే ఈ రూమ్లో చదువుకోనికి అయితే ఉంటారు అనమాట. చూడండి కావాలంటే పైన పిఓపి గిఓపి కూడా ఏం లేదనమాట. అండ్ మీకు చూసినట్టయితే అయితే కాలిపోయింది. ఈ పక్క చూడండి వాళ్ళండి, ఇదంతా కూడా కాలిపోయింది అనమాట. అది ఎందుకో కాలిందో మనకైతే తెలియదు. అండ్ అగ్గి ఎట్లా వస్తుందంటే జిన్నాత్ వల్ల అయితే అగ్గి వస్తుంది అనమాట. మరి వీడియోలో ఎవరైనా వచ్చినప్పుడు వ్లాగ్ చేసేటప్పుడు జిన్నాతులు వచ్చాయో మనకైతే తెలియదు. మనకు వాటి జోలికైతే మన దయ్యాల జోలికి కానీ, జిన్నాతుల జోలికి కానీ, సైకోల జోలికి అయితే మనం అస్సలు పోకూడదు అనమాట. ఎందుకు ఊరికే రిస్క్ చేసుకోవాలి చెప్పండి. నేనైతే పూర్తిగా పగులు వచ్చేసి వ్లాగ్ కొడదాం అనుకుంటున్నాను. చూసారు కదా, అక్కడైతే అగ్గి నిప్పులు ఉన్నాయి అండ్ పిఎఫ్ మొత్తం కూడా కింద పడిపోయింది. ఇది మనం చూసినట్లయితే కంప్యూటర్ ల్యాబ్ అనమాట. సో డాక్టర్లకి కంప్యూటర్ కోచింగ్ అయితే ఈ ల్యాబ్లో అయితే జరుగుతుందని మనకైతే పూర్తిగా అర్థమవుతుంది. సో మనం వేరే రూమ్కి అయితే వెళ్ళిపోదాం. దాన్ని దారి పొడుగున కూడా కిటికీలు అన్నీ కూడా పగిలిపోయినాయి అనమాట. అది ఎవరు పలగొట్టారో, ఎందుకు పలగొట్టారో, బహుశా సైకోలు ఉన్నారని చెప్పారు కదా, సైకోలు వచ్చి పలగొట్టారేమో తెలియదు. అన్ని చోట్ల చూడండి, ఏ రూమ్కి కూడా కిటికీ అయితే లేదు. చాలా మంది 10 మంది సైలు, 10 మంది 10 మంది ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎవరు రారు, రావాలంటే భయపడతారు. నువ్వు 10 మంది వస్తారంటున్నావు, మనమే ఎంతో ధైర్యం చేసి ఇంటిగా నమాజ్ చేసి నువ్వు పూజ చేసి దాన్ని చేసి వచ్చినాము. 10 మంది వస్తారంట. దీన్ని చూస్తే నీకేమర్థం అవుతుంది చెప్పు?
దయ్యాలు ఉన్నాయి కంపల్సరీగా.
ఇది మొత్తం కూడా ఖాళీ ఉంది. బహుశా ఇది హాల్ సెక్షన్ అయితే ఉంటుంది అన్నమాట. ఓన్లీ మీటింగ్స్కి అయితే ఉంటుంది. చూసుకోండి, దీంట్లో టేబుల్స్ లేవు అండ్ ఎక్కడికైనా కబోర్డ్లు కానీ ఎక్కడ లేవు అనమాట. అంతా కూడా ఖాళీగా అయితే ఉంది. బహుశా ఇది హాల్ అయితే ఉండొచ్చు. అండ్ ఇవన్నీ కూడా ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. చాలా ఆ నుంచి ఇక్కడ చూసాం కదా, ఇవన్నీ రూములు కూడా ఖాళీగా అయితే ఉన్నాయి. మనం అటు సైడ్కి వెళ్దాం.
MADEENA COLLEGE అంటే మదీనా, మదీనా అంటే ఒక అమ్మాయి అనమాట. ఈ కాలేజ్ మొత్తానికి కూడా ఒక అమ్మాయి అయితే కట్టినట్టు ఉంది. లేకుంటే ఈ కాలేజ్ మొత్తం కూడా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ముస్లిం. మదీనా అనే పేరు ముస్లిమ్స్ అయితే పెట్టుకుంటారు అనమాట. ఒక ముస్లిం అమ్మాయి అయితే ఈ కాలేజ్ కట్టింది. కానీ ఈ కాలేజ్ ఎందుకు మూతపడింది అంటే మదీనా అనే అమ్మాయికి ఏమైనా జరిగింటుందా? లేకుంటే కాలేజ్ స్టూడెంట్స్కి సౌండ్ చేయాలి నువ్వు.
ఓకేలే బ్రో.
మదీనా అనే అమ్మాయికి ఏమైనా జరిగింటుందా? లేకుంటే ఈ కాలేజీలో ఉన్న వాళ్ళు లవ్ ఫెయిల్యూర్స్ కానీ సంథింగ్ ఊరి వేసుకోవడం కానీ వాళ్ళు కొట్టుకోవడం కానీ ఇటు ఏమైనా జరిగింటాయా?
సూసైడ్ థాట్స్,
సూసైడ్ నేను చెప్పింది అయితే లవ్ ఫెయిల్యూర్స్
లవ్ ఫెయిల్యూర్స్ అంటే
ఇది జరిగింటాయా అనేది మనకైతే తెలియదు పూర్తిగా. అండ్ ఇది పూర్తిగా ముస్లిమ్స్ కాబట్టి అండ్ ఇక్కడ మనకు ఖురాన్ వాక్యాలు అయితే ఏ కూడా కనపడడం లేదు. నేను ఇటు పక్క దగ్గర దగ్గర 20 రూమ్లు అయితే చూశాను అనమాట. ఈ 20 రూమ్లకు గాను నాకైతే ఎక్కడ కానీ ఖురాన్ వాక్యం, ఖురాన్ సంబంధించింది ఏది కూడా లేదు. ఇంకా చాలా రూమ్లు ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర ఇట్లా 20 20 ఎట్లా వేసుకున్నా మనకు ఇక్కడ 100 రూమ్లు అయితే ఉన్నాయి. ఈ 100 రూమ్లు కూడా మనం ఎక్స్ప్లోర్ చేసాం. ఏదో ఒక రూమ్లో ఖురాన్ వాక్యం చిక్కుతుందో చిక్కదో, ఖురాన్ వాక్యం చిక్కకుండా ముస్లిం కాలేజీ అయితే అస్సలు ఉండదు అనమాట. సో చూద్దాం. చాలా వరకు బ్లాక్ బోర్డ్ అయితే చూసామన్నమాట. ప్రతి రూమ్లో కానీ ప్రతి సబ్జెక్ట్లో కానీ బ్లాక్ బోర్డు మీదనే రాస్తారు. బట్ ఇక్కడ గాజు ఉంది చూడండి కావాలంటే, ఇది గాజు బోర్డు అనమాట. గాజు బోర్డు పైన ఏం రాస్తారో మనకైతే తెలియదు. I think online scope పెడతారు కదా, ఏం చేస్తారో దయ్యం పడతారని చెప్తారా? సో ఫ్రెండ్స్,
ఏందిరా మియా ఖలీఫా ఉందిరా,
ఇక్కడ పేరు వచ్చేసి చరణ్. అండ్ ఇక్కడ ఎవరో చాలా మంది అల్లరోళ్ళు అయితే వచ్చారనమాట. చూసుకుంటే కావాలంటే
మియా ఖలీఫా పక్కా mother June
ఇక్కడ పక్కి ఉంది, మియా ఖలీఫా ఉంది, మదర్ చూత్ అని ఉంది, చాలా బూతులు అయితే రాశారనమాట. అండ్ ఇది చూడండి,
ఈ టైప్ ఆఫ్ డ్రాయింగ్స్ కూడా వేసారు వీళ్ళు.
నేను చూస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది. బట్ ఇక్కడైతే చూడండి చాలా ఘోరంగా అయితే వేస్తారనమాట. అండ్ చాలా మంది అల్లరోళ్ళు అయితే వచ్చారు. ఇది చూస్తుంటే రూమ్ అనమాట. అక్కడేమో రాక్ స్టార్ రఫీ అంటే చాలా అల్లరోళ్ళు. కాలేజీ మూత పడిపోయిన తర్వాత చాలా మంది అల్లరోళ్ళు వచ్చి కాలేజీని ఇంకా రోత అయితే పెట్టేశారనమాట. చూస్తున్నారు కదా బోర్డు మీద ఎట్లాంటి రోత బొమ్మలు, రోత పేర్లు అయితే రాసేశారు. అండ్ ఓవరాల్గా చూసుకుంటే కాలేజ్ మొత్తం కూడా నాశనం అయితే చేసేసారు.
సెకండ్ ఫ్లోర్ అయిపోయిందనమాట. అండ్ మనం ఇప్పుడు కిందికి అయితే వచ్చేసాము.
నా ఈ కాలేజీలో నడుస్తుంది బాత్రూమ్ వస్తుంది.
ఏంది అంత అల్లరి చేటలు చేద్దంటావు, నువ్వే అల్లరి చేటలు చేస్తావు.
పద్ధతి పద్ధతి లేదు కదా.
ఎవరు నీకా? నాకా? తెలుగు.
బ్యాగ్ తీసుకో, పోతే పోతే 18 తీసుకున్నాం కదా, 10 రూపాయలు వస్తుంది.
అవునా? ఏమన్నా చూడు.
10 రూపాయలు వస్తుంది.
ఈ 18 10 రూపాయలు కాదు. ఇందాక సౌండ్ వచ్చింది, భయం వేసింది. ఇది వరకు అడుగుతాను. బ్రో, నాకు సాయం చేస్తే ఇట్లా ఒకటి చేద్దాం. మీరు పాలు మీరు రెడీ అయిపోతుంది. మీరు పాలు ఒకటే వస్తుంది. అది తీసుకుంటాను.
సో ఫ్రెండ్స్ అండ్ చూశారు కదా, ఇది కాండమ్స్ అనమాట, అంటే సేఫ్టీ ప్యాకెట్స్. సేఫ్టీ ప్యాకెట్స్ ఈ రూమ్లో ఎందుకు వస్తున్నాయి అంటే ఈ కాలేజీలో ఎందుకు వచ్చాయి అంటే సంథింగ్ ఇక్కడ సెక్స్ అనేది జరిగైతే ఉంటుంది. లేకుంటే కాండమ్స్ ఎక్కడ పడితే అక్కడ ఉండవు కదా. ఎక్కడైతే సెక్స్ అయితే జరుగుతుందో అక్కడైతే కాండమ్స్ ఉంటాయి. సో ఈ ప్లేస్లోకి సెక్స్ చేయనీకి ఆయనకి ఎన్ని గుండెలు, నేను చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఏంటి చూస్తుంటే కాండమ్స్లా ఉన్నాయి, సేఫ్టీలా ఉన్నాయని చెప్పేసి నాకైతే బా. ఇక్కడ చూడండి, దీంట్లో అయితే మనకు అండ్ మందులు ఉంటాయి కదా, టానికలు అండ్ ఇంజెక్షన్ వేస్తారు, అట్లాంటి సీసాలు అయితే నాకైతే చాలా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా సీసా అన్నమాట. అంటే సెలన్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, టానికలు కానీ అట్లాంటివి అయితే చాలా ఉన్నాయి ఈ రూమ్లో.
బహుశా ఇది అదే ఉంటుంది, టానిక్ తయారు చేసడం కానీ టానిక్ ఎట్లా ఇవ్వాలని చెప్పేసి అయితే ఉంటుంది. అండ్ మనం ఓవరాల్గా 50% అయితే తిరిగేసేసాము. ఇంకా కిందికి అయితే వెళ్ళిపోదాం అనమాట. పైన మొత్తం కూడా తిరిగేసేసా, ఇంకా కింద ఫ్లోర్ అయితే తిరిగేసాం, సరేనా? ఇక్కడ అంతా కూడా గొర్రెలు అనమాట. గొర్రెలు కాపరి వాళ్ళు వచ్చేసి ఇక్కడ గొర్రెలు సాకడం కానీ గొర్రెల్ని ఇక్కడ పెట్టడం కానీ జరిగిందనమాట. ఏదైనా కానీ మనసు మూత పడిపోయిందంటే అది రాజు బంగ్లా అయినా కానీ దాంట్లో ఏ చెత్త చెత్త అంటే అంత చెత్త, ఏ రోత అంటే ఆ రోజు అయితే వచ్చేస్తుంది. ఎన్ని కోట్లు కట్టి ఎంత పెద్ద కాలేజ్ కట్టినా కూడా ఏం లాభం, నేను సక్రమంగా అయితే చూసుకోలేదు అనమాట. చాలా కంప్యూటర్స్ అండ్ ఇక్కడ చూపి దీంట్లో ఏదో ఒకటి ఉంటుంది అనుకొని చెప్పి నేనైతే భయం భయంతో తీసిన, కానీ ఇదేమో ఖాళీగా ఉంది. దీంట్లో ఏదో ఒక ఫ్రేమ్ అయితే ఉండింటుంది, బట్ అదైతే లేదనమాట. చూస్తారు కదా కంప్యూటర్స్, అన్ని కంప్యూటర్ అని కూడా పారేసినారు. MADEENA ENGINEERING COLLEGE.
అండ్ దీంట్లో అయితే పేపర్స్ ఉన్నాయి. AB, Q, Q square, Q3, Q4 and Z diagrams, point diagrams. So అంటే engineering, medical college plus engineering అదైతే ఉన్నాయన్నమాట. సో ఇది మనం చూస్తూనే ఉంటాము హాస్పిటల్లో, పర్సన్ టాబ్లెట్ అండ్ జ్వరం మాత్రలు అనుకుంటున్నాను నేనైతే. అది ఇక్కడ ఏం చేస్తున్నాను మనం ఓవరాల్గా చూసినట్టయితే ప్రతి గది కూడా ఇట్లే చెత్త, అద్దాలంట, గాజు గ్లాసులు అంట, చెత్తస్కోపులు అంట, ఇంజక్షన్లు అంట, కబోర్డ్లు అంట, ప్రతి ఒక్కటి కూడా నీట్గా అయితే లేదు. ప్రతి ఒక్కటి కూడా కిందే పడిపోవడం కానీ కొన్ని కొన్ని రూమ్లలో చూసినాము అగ్గి అయితే వచ్చిందనమాట. అగ్గి ఎందుకు వచ్చింది ఇక్కడ? అండ్ నాకు తెలిసి ఇక్కడ ఎవ్వరో అండ్ చాలామంది వస్తుంటారు సైకోలో, లేకుంటే చెప్పారు కదా చాలామంది చూసింటారు మీరు కూడా MADEENA COLLAGE videos చాలా వరకు చూసింటారు. ఎందుకంటే చాలామంది పెద్దోళ్ళు వచ్చి ఇక్కడైతే దయ్యాల వీడియోలు అయితే చేశారనమాట. ఇక్కడ దయ్యం ఉండొచ్చు, జిన్నాత్ ఉండొచ్చు, సైకోలు ఉండొచ్చు, సంథింగ్ మనకైతే తెలియదు అనమాట. మనకు భయం ఉందని చెప్పేసి నేనైతే పగులు వచ్చి మీకు పూర్తిగా ఎక్స్ప్లోర్ అయితే చేసేసాను. ఇక్కడ నాకు తెలిసిన దానికంటే ఇక్కడ ఎవరో సైకోలు అయితే కంపల్సరీ ఉన్నారనమాట. మీరు చూశారు కదా అక్కడ బోర్డు పైన చాలా రోత పదాలు చాలా రోతట చేశారనమాట. కొన్ని ప్లేసుల్లో కాండమ్స్ అయితే చిక్కాయి అండ్ ఇక్కడ టాబ్లెట్స్ అయితే చిక్కాయి అనమాట. చాలా వరకు ఇక్కడైతే అన్ని పగలగొట్టడం అయితే జరిగిపోయింది. అంటే ఏదైనా పగలగొట్టడం అంటే ఉండేది ఒక సైకోలు మాత్రమే, వాళ్ళకి ఏం చేసినా కూడా తెలియదు అనమాట. ఇష్టం వచ్చింది సైకోలు చేసేస్తా అంటారు, పగలగొట్టడం కానీ ఇంక ఏదో ఒకటి. అండ్ కాలిన వస్తువు అంటే జిన్నాది అనమాట, అగ్గి అనేది జిన్నాది అనమాట. సో కాలిన వస్తువులు అయితే జిన్నాది అయితే వచ్చేసింటాయి. అండ్ ఇంకా దయ్యాలు ఉన్నాయో లేవో మనకైతే తెలియదు అనమాట. ఎందుకంటే నేను చూసింది మీకు చెప్పాను, అంతేగాని నేను ఊహించుకొని చెప్పకూడదు కదా. సో ఇదే అనమాట సిచ్యువేషన్. ఇక్కడ సైకోలు అండ్ జిన్నాతులు అయితే కంపల్సరీ ఉన్నాయి. బట్ అవి కొందరికి కనబడతాయి, కొందరికి కనబడవు అనమాట. జిన్నాతులు అది జిన్నాతులు కనబడాలంటే చాలా శక్తులు ఉండాలి, వాళ్ళకైతే కనబడతాయి. ఇదనమాట మదీనా కాలేజ్ స్టోరీ అయితే ఇది. దీంట్లో ఏదో జరిగింది, మదీనా అనే అమ్మాయికి ఏదైనా జరిగిండొచ్చు, లేదంటే ఈ కాలేజ్లో ఏమన్నా సూసైడ్ అటెంప్ట్స్ కానీ లేకుంటే కొంచెం ఇష్యూ వచ్చేసి ఈ కాలేజ్ అనేది క్లోజ్ అయితే చేసేసారు. ఒక సంథింగ్ ఫ్యామిలీ ఇష్యూ ఉండొచ్చు, లేకుంటే కాలేజ్ ఇష్యూ ఉండొచ్చు, ఏదో ఒకటి ఉండొచ్చు. దీంట్లోకి రావడానికి చాలా మంది ఎందుకు భయపడతారంటే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరినో చంపేసి కొన్ని మర్డర్లు అయితే చేసేసి ఆ శవాలను అయితే ఇక్కడైతే వేశారనమాట. ఎందుకంటే కాలేజీలోకి ఎవరు రారు కాబట్టి ఆ మర్డర్ చేసేసి శవాలను అయితే దీంట్లోకి అయితే వేసేసారంట. ఇక్కడికి రావాలంటే చాలా మంది అదే భయపడతారనమాట. శవాలు ఏమన్నా దయ్యంలో మారి ఇక్కడ అల్లరి చేస్తున్నాయో ఏమో తెలీదు. అండ్ ఇక్కడ మర్డర్లు జరిగినాయి కాబట్టి పోలీసు వాళ్ళు కూడా చాలా మంది కూడా పట్టుకుంటారు అనమాట. ఈ కాలేజీలోకి వచ్చిన తర్వాత ఎవరైనా పట్టేసుకుంటారు. చాలా మంది భయం ఉంటుంది ఈ కాలేజీకి ఎందుకు వచ్చారు అని చెప్పేసి. అట్లా దయచేసి కూడా ఎవరు కూడా ఈ కాలేజీలోకి నైట్ టైమ్స్ రావద్దండి, ఎందుకంటే చాలా మంది రిస్క్లో పడతారు. నేను జాగ్రత్తగా చెప్తున్నాను, ఎవరైనా నైట్ టైమ్స్ వచ్చారంటే చాలా రిస్క్లో పడతారు అనమాట. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ ఒక లైక్, షేర్, కామెంట్, మీ ఫ్రెండ్కి కంపల్సరీ షేర్ చేయండి. ఇట్లాంటి హంటింగ్ ప్లేస్కి ఎవ్వరు కూడా రావద్దండి. వచ్చేటికైతే సింగిల్గా అస్సలు రావద్దండి. మీతో పాటు మీ ఫ్రెండ్ని కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరినా కానీ ఇక్కడికి వచ్చి పిలుచుకొని మీరు వచ్చి కావాలంటే చూసి వెళ్ళిపోండి, అంతేగాని ఏ ప్రయత్నాలు అయితే చేయొద్దండి, సరేనా? అదేవిధంగా వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ వేసుకో, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Okay, bye, love you all.